ఒక చిన్న గ్రామంలో రామయ్య అనే వ్యక్తి ఉండేవాడు. అతడు తిండిభోతు. రోజంతా తినడమే పని. పని చేయడమంటే ఇష్టముండదు. సీత ఉదయం లేచి, అతని భార్య సీత మాత్రం ఎంతో శ్రమజీవి. పొలాల్లో కూలికి వెళ్ళి వచ్చిన కొద్దిపాటి డబ్బుతో కుటుంబాన్ని నడిపేది. కాని రామయ్య మాత్రం,
ఏమోయ్ సీత, ఇంకా అన్నం కాలేదా? ఆకలితో చస్తున్నాను.
అన్నం కావాలంటే పని కూడా చేయాలి కదా, రోజంతా తినడమేనా?
పని నా వల్ల కాదు, నువ్వే ఏదైనా చూసుకో.
నేను ఉదయం నుంచి పొలంలో కూలి చేసి వస్తున్నా, నువ్వు మాత్రం ఇంట్లో కూర్చుని తినడమే.
ఎక్కువ మాట్లాడుకో, ముందు తిండి పెట్టు.
ఈరోజు ఇంట్లో తినడానికి ఏమీ లేదు. నీకు బాధ్యత లేదని దేవుడే మనకు నేర్పిస్తున్నాడు. సీత కన్నీళ్లతో చెప్పింది. అప్పుడే అతనికి తన తప్పు అర్థమైంది.
నేను నిజంగా తప్పు చేస్తున్నానా సీత?
అవును, పని లేకుండా తిండి రావదు. కుటుంబమంటే బాధ్యత.
నన్ను క్షమించు సీత, రేపట్నుంచే నేను కూడా పనిచేస్తాను.
తరువాతి రోజునుంచే నెమ్మదిగా కుటుంబ పరిస్థితి మారింది. రామయ్య తిండిబోతు నుండి బాధ్యతగల భర్తగా మారాడు. పని లేకుండా తిండి లేదు. శ్రమే జీవితానికి బలం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి.